ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. పూజించాల్సిన వారిని అవమానిస్తే ఏం జరుగుతుందో చారుచర్య వ్రాసిన మహాకవి క్షేమేంద్రుడు తన శతకంలో ఈ విధంగా చెబుతున్నాడు. అత్యున్నత పదారూఢ పూజ్యాన్నైవావమానయేత్ నహుషశక్రతామేత్యచ్యుతోగస్త్యావమాననాత్. చెప్పినటువంటి క్షేమేంద్ర మహాకవి శ్లోకానికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన తెలుగు పద్యానువాదం ఇది. ఎల్లవాని కంటెనెత్తుగద్దెల నుండి గొప్పవారి జనదు కొంచెపరుప ఇంద్ర పదవి నుండి ఇలకు ద్రోశనగస్త్యుండంత నహుషు తన్ను నవమతింప. మహర్షులు, మునులు, సాధు సన్యాసులు అందరూ మహా తపోశక్తిమంతులు. వారు తపస్సు చేత ఆ శక్తిని పొందుతారు. వారి ఆకారములు చూసి వారిని అవమానించకూడదు. కనుక వారిని ఎల్లప్పుడూ పూజించాలి. పూజించకపోయినా పర్వాలేదు, ఎందుకనంటే వాళ్ళు దూషణ భూషణ తిరస్కారాలకు అతీతులుగా ఉంటారు. కనుక వారిని పూజించకపోయినా పర్వాలేదు, కానీ అవమానించకూడదు. అలా అవమానిస్తే ఏం జరుగుతుందో నహుష వృత్తాంతం మనకు చెబుతోంది. నహుషుడు ఒక మహారాజు. త్రిలోకాధిపత్యము ఆయనకు దక్కుతుంది, అంటే ఇంద్ర పదవి దక్కుతుంది. ఆ ఇంద్ర పదవి దక్కిన మద గర్వంతో ఇంద్రుని భార్యను కూడా, శచీదేవిని కూడా కోరతాడు. ఆమె మహాపతివ్రత కావడంతో ఒక షరతు విధిస్తుంది. నా దగ్గరకు మునులు మోస్తున్న పల్లకి ఎక్కి రా అని అంటుంది. తారతమ్యాలు మర్చిపోయినటువంటి నహుషుడు సప్త మహర్షులను పల్లకి మోయమని ఆమె అంతఃపురానికి వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతాడు. ఈ సప్త మహర్షులలో అగస్త్యుడు పొట్టివాడు కనుక మెల్లగా నడుస్తూ ఉంటాడు. అది చూసిన నహుషుడు సర్ప సర్ప అని ఆయన్ని కాలితోటి తంతాడు. సంస్కృతంలో సర్ప అని అంటే తొందరగా తొందరగా అని అర్థం. సర్ప సర్ప అని నువ్వు నన్ను కాలితోటి తన్నావు గనక సర్పమై అంటే పాము అయిపో అని అగస్త్యుడు శపిస్తాడు. దీంతోటి ఇంద్ర పదవి నుంచి భూమిలో ఒక పాముగా పడిపోతాడు. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ సాధు సన్యాసులను, మహర్షులను అవమానించకూడదు, వీలైతే పూజించాలి. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.